హాయ్! హలో! నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఒక రీసేల్ బిల్డింగ్‌తో మీ ముందుకు వచ్చానండి. అది బిల్డింగ్ ఎక్కడ, ఏంటి అని డీటెయిల్స్ మీకు చెప్తాను. మీరు చూడండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది 140 గజాలు, ఈస్ట్ ఫేసింగు. మొత్తం మూడు ఫ్లోర్లు G+3 అండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ హౌస్ అయితేనే. కమర్షియల్‌గా అయితే కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. మంచి రెంటల్ పర్పస్ అనమాట. సో, మీరు కిందన ఎలా అంటే ఫ్రెండ్స్, కింద చూపిస్తున్నాను చూడండి మీకు. కింద డబుల్ బెడ్‌రూము, హాలు, కిచెను అండి. చూడండి. కబోర్డ్ వర్క్‌లు అయితే అవ్వలేదండి. మనం చేయించుకోవాల్సిన ఉంది. ఇది కట్టి ఒక 4 ఇయర్స్ అవుతుందండి. ఎక్కువైతే కాదు. ఇది దేవుడి గదండి. ఇది కిచెన్. ఇది ఒక బెడ్‌రూమ్. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి కూడా మనకి కింద ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈజ్‌గా పైన కూడా అట్లానే ఉంటుంది. పైన కూడా డబుల్ బెడ్‌రూము, హాలు, కిచెన్ అండి. వాళ్ళు ఓన్‌గా ఉండడానికి అయితే కట్టుకున్నారండి. కాకపోతే వేరే ఊరు వెళ్ళడం వల్ల అయితే సేల్స్ పెట్టారు బిల్డింగు. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ బిల్డింగ్ అని చెప్పొచ్చు. లొకేషన్ మంచి లొకేషన్ ఫ్రెండ్స్. సేమ్ ఫ్రెండ్స్, కిందన ఎట్టా ఉందో పైన కూడా అట్టానే ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్ కూడా. ఒకసారి మొత్తం హౌస్ మీరు చెక్అవుట్ చేసుకోండి. ఎలా ఉందో ఏంటో అనేది నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ఏరియా అక్కడ, ఏరియా అక్కడ చెప్పండి అంటున్నారు. సో, నాకు ఇంతలాగా వీడియో తీసి, ఇంతలాగా వాయిస్ ఓవర్ ఇచ్చుకుని, ఇవన్నీ చేసుకుని, ఎడిటింగ్‌లు చేసుకుని, ఒక లొకేషన్ చెప్పడానికి నాకు ప్రాబ్లం అనేది మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకనే డీటెయిల్‌గా నేను చెప్పలేను. అంటే I mean డీటెయిల్‌గా అంటే హౌస్ గురించి వివరాలు చెప్తాను, కానీ లొకేషన్ ఎక్కడనేది మీకు వీడియోలో అయితే చెప్పలేను. ఒకవేళ మీకు హౌస్ నచ్చింది అనుకుంటే కనుక నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు హౌస్ గురించి ఎన్ని డీటెయిల్స్ అడిగినా నేను చెప్పగలను ఫ్రెండ్స్. వీడియోలో అయితే మటుకు లొకేషన్ చెప్పను, మీరు ఎవరూ కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. నన్ను అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది సెకండ్ ఫ్లోర్. ఇప్పుడు రండి సెకండ్ ఫ్లోర్ కూడా చూపిస్తాను మీకు. కార్ పార్కింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్, పక్కన ఇచ్చారు కార్ పార్కింగ్ అయితేనే. ఇదేంటంటే ఫస్ట్ ఫ్లోర్ కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి friends double bedroom, hall, kitchen, దేవుడి గది. సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్. సెకండ్ ఫ్లోర్ వచ్చి మనకి ఏకంగా పెద్దది హాల్ ఒకటే వేసేసారనమాట. ఇది కమర్షియల్గా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకున్న ఏదైనా కంప్యూటర్ కానీ, లేదా ఒక డాక్టర్స్ క్లినిక్ కానీ చిన్నగా, లేదంటే కనుక సమ్ ఏదైనప్పటికీ కూడా మనకి ఒక ఆఫీస్ పర్పస్ కింద కూడా కమర్షియల్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ పర్పస్ మీదే రెంట్ కూడా ఇచ్చారంట వీళ్ళు కొద్ది రోజులు. వాళ్ళు ఎలాగో సేల్స్ పెట్టారు కదా అని చెప్పి ఖాళీ అయిందండి. సో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మీకు. ఈస్ట్ ఫేసింగు 140 గజాలు చూసారు కదా, మీకు చూస్తే అర్థమవుతుంది. ఇది పైన అనమాట. ఏ పైన ఏంటంటే ఫ్రెండ్స్ ఒకటే సింగిల్ రూమ్ పెద్దది వేస్తారు ఇక్కడ కూడాని. అయితే ఈ రూమ్ తాళం కనిపించలేదు, అందు గురించి ఇదైతే తీయలేకపోయాం వీడియో. కానీ సేమ్ దాని మీద కొంచెం చిన్నది ఉంటుందండి. చూస్తే లెంత్ చూస్తే మీకే అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. హౌస్ నచ్చితే మటుకు కాల్ చేయండి friends. Take care, bye bye friends, thanks for the watching.